Young tiger N T R Koratala Siva డైరెక్షన్లో నటించిన దేవర చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీన విడుదల కాబోతుంది. గురువారం అర్ధరాత్రి నుంచే షోలు వేస్తున్నారు. ఒంటి గంటకు ఇవి ప్రారంభం కానున్నాయి. సినిమా విడుదలకు ముందే దేవరా సృష్టిస్తున్న రికార్డులు చూస్తుంటే మత్తిపోతుంది. ప్రీమియర్ షోస్, ప్రీ సేల్స్ అమ్మకాల ద్వారా అమెరికాలో రెండు మిలియన్ డాలర్లకు పైగా వసూలు చేసింది. ఈ విషయాన్ని దేవరా నిర్మాతలు అధికారికంగా ప్రకటించారు. సినిమా విడుదలకు ఇంకా ఒక్కరోజే సమయం ఉంది. ఆ సమయానికి నాలుగు మిలియన్ డాలర్లకు చేరుకున్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని ట్రేడ్ పండితులు అంటున్నారు. ఇప్పటికే ఈ సినిమా రెండు మిలియన్ డాలర్ల క్లబ్లో చేరగా త్వరలోనే నాలుగు మిలియన్ డాలర్ల క్లబ్లో చేరనుంది. ఒక రకంగా ఇది సంచలనమని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. విడుదలకు ముందే యాభై కోట్లు అడ్వాన్స్ రూపంలో రావటం అంటే మామూలు విషయం కాదని తారక్ సంచలన రికార్డుల దిశగా పయనిస్తున్నాడంటున్నారు. గతంలో రామ్ చరణ్తో కలిసి నటించిన ట్రిపుల్ ఆర్ సినిమా రెండు మిలియన్ డాలర్ల క్లబ్లో చేరింది. తర్వాత సోలో హీరోగా వస్తున్న దేవరా కూడా ఈ క్లబ్లో అడుగుపెట్టింది. సినిమాపై అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయన్న దానికి ఇది నిదర్శనమంటున్నారు. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ల టికెట్ ధరలు పెంచుకునేందుకు ప్రభుత్వాలు అనుమతిచ్చాయి. దీంతో గ్రాస్ వసూళ్లు ఏ స్థాయిలో వస్తాయనేది చూడాలి. హిందీలో కరణ్ జోహార్ విడుదల చేస్తున్నాడు కాబట్టి మంచి థియేటర్లే దొరికాయి. సినిమాకు మంచి టాక్ వచ్చిందంటే చాలు దుమ్ము దులపటం ఖాయమని తారక్ అభిమానులు నమ్మకంగా చెబుతున్నారు. వారి నమ్మకం నిజమవుతుందో లేదో చూడాలంటే మరో రోజు ఆగితే సరిపోతుంది.